ఇక్కడికి రాకముందు నాకు మెడ నొప్పి చాలా ఎక్కువగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు బాగా ఉంది, ఫ్రీగా ఉంది బాగా. నా పని నేను చేసుకోగలుగుతున్నాను. డబ్బులు ఫీజు తెల్ల రేషన్ కార్డు ఉంటే పది రూపాయలు మాత్రమే. ఏ మిషన్లు పెట్టినా యాభై రూపాయలు మాత్రమే తెల్ల రేషన్ కార్డు ఉంటే. తక్కువలోనే సార్ బాగా హెల్ప్ చేస్తున్నాడు, బాగా చూస్తున్నాడు పేషెంట్లని.
హలో, నా పేరు రేణుకారాణి. ఆ, నేను కొంచెము కా కాల్ పెయిన్తో వచ్చాను డాక్టర్ గారి దగ్గరికి. ఫస్ట్లో ఏదో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నాకు అంత నమ్మకం వచ్చిందంటే, ఈయన చాలా సార్ డాక్టర్ గారు నా పెయిన్ చాలా తగ్గించేస్తారనిపించింది. ఆయన మాటల్లోనే నాకు నమ్మకం వచ్చేసింది. తర్వాత ఒక వన్ ఆర్ టూ డేస్ కొంచెం పెయిన్ ఉండింది. ఈరోజు చాలా రిలాక్స్ అయ్యాను. తర్వాత డాక్టర్ గారు మా మాటల్లో నాకు అనిపించింది, మనము ఓన్లీ ట్రీట్మెంట్ not after తర్వాత ట్రీట్మెంట్ తర్వాత కూడా కొన్ని ఇంట్లో మనం పాటించే విధానాలను బట్టి కూడా మన ఆరోగ్యం మన చేతుల్లో పెట్టుకోవచ్చు అని ఆయన నాకు చెప్పిన తర్వాత నిజమే ఆయన చెప్పిన దాంట్లో ఇట్లా ప్రతి ఒక్క డాక్టర్ కూడా ఒక వైద్యం అనేది ఒక వ్యాపారంలో కాకుండా ఒక డా పేషెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్మెంట్ చేసి తర్వాత వాళ్ళకు నచ్చజెప్పే విధానము, తన ఆయన టైం తీసుకునే తీరు చాలా చాలా నాకు ఆయన నాకు వెరీ వెరీ గుడ్ అనిపించింది. తర్వాత డాక్టర్ గారు ఇంత కమర్షియల్ అయిపోయిన ఈ రోజుల్లో ఆయన ఫీజు ఇంత తక్కువ తీసుకోవడం నిజంగా హెడ్స్ ఆఫ్. ఎందుకంటే పేదలకు చూడాలనే ఒక ధ్యేయం పెట్టుకున్నారు ఆయన. అదిగాక పేషెంట్స్ ఆ పేషెంట్స్లో ఒక కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది ఆయన చూస్తానే, ఆయన మాటల్లో కానీ ఆయన బిహేవియర్ కానీ చూస్తుంటే ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుంది అంటే, డాక్టర్ గారిని చూస్తుంటే ఆయన చూస్తుంటేనే మనకు అంత ధైర్యం వచ్చేసి మన వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోతుందనే ఒక ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇంకా నాకు గుర్తు రావడం లేదు.
ఇక్కడికి రాకముందు నాకు మెడ నొప్పి చాలా ఎక్కువగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు బాగా ఉంది, ఫ్రీగా ఉంది బాగా. నా పని నేను చేసుకోగలుగుతున్నాను. డబ్బులు ఫీజు తెల్ల రేషన్ కార్డు ఉంటే పది రూపాయలు మాత్రమే. ఏ మిషన్లో పెట్టినా యాభై రూపాయలు మాత్రమే తెల్ల రేషన్ కార్డు ఉంటే. తక్కువలోనే సార్ బాగా హెల్ప్ చేస్తున్నాడు, బాగా చూస్తున్నాడు పేషెంట్లని.
హ్మ్. చెప్పండి.
డాక్టర్ శ్రీధర్ దగ్గరికి వచ్చినాక నాకు బాగా మేలైంది. ఇంతకుముందు ఎక్కడెక్కడ చూపించకుండా ఏమి బాగా కాలేదు. ఇక్కడ డాక్టర్ శ్రీధర్ దగ్గరికి వచ్చిన తర్వాత మేలైంది నాకమ్మ.
ఎలా ఉంది మీరు అప్పటికొచ్చినప్పటికి ఇప్పటికి?
మూడు రోజులకు ట్రీట్మెంటు నాకు బాగుంది అమ్మా.
ఓకే.
ఇంకా రెండు నాలుగు జరిగితే ఇంకా నయమైతే మేలు. బాగానే ఉంది నాకు, నడచగలను.
ఓకే.
స- సరే మేడం, ఇక్కడ వచ్చిన తర్వాత మాకు చాలా మంది డాక్టర్ల దగ్గర పోయినాము, చూపించుకున్నాము, ఎక్కడ బాగలేదు, వేలు వేలు డబ్బులు పోగొట్టుకున్నాము. కానీ కాకపోతే మాకు ఈ మోకాళ్ళ నొప్పులు ఇవనేటివి మాకు బాగుండేది ఏం లేదు. ఇంకా లాస్ట్కి మేము వద్దని వదులుకున్నాము. వదులుకున్న తర్వాత మాకు వేరే వాళ్ళు మా ఫ్రెండ్స్ ఇట్లా చెప్పినారు, ఫలానా చోట డాక్టర్ చూస్తాడని. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు రెండు కాళ్ళ నొప్పులు ఉంటే ఒక కాలు నయమైంది, ఇంకో కాలు చూపించుకుంటున్నాను. ఆ, అది కానీ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినారు సార్ ట్రీట్మెంట్. బాగుంటుంది. కాకపోతే చూడ్డంగా బాగా చూస్తారు, ఎవరైనా చూపించుకోవచ్చు. నొప్పులు మాత్రం గ్యారంటీ బాగా చేస్తారు. ఆ, ఫీజు వచ్చేసి మామూలుగా తెల్ల రేషన్ కార్డు ఉంటే పది రూపాయలు. ఆ, ఒక మిషన్ ఏదన్నా మిషన్తో ట్రీట్మెంట్ చేయాలంటే ఒకసారి మిషన్ పెడితే యాభై రూపాయలు.
ఇక్కడ వచ్చినాక బాగానే ఇక్కడ వచ్చినాక బాగానే ఉంది.
గట్టిగా మాట్లాడండి. హ్మ్.
మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉండేది, తగ్గింది. డాక్టర్ గారి ఫీజు పది రూపాయలు.
హ్మ్.
ఇంకేంటి?
మీ డాక్టర్ మీరు ఎలా ఉంటారు? ఎలా చెప్తారు మీకు నొప్పి ఎలా నొప్పి గురించి ఎలా వివరిస్తారు?
నొప్పి గురించి, నొప్పి ఎక్కువ ఉండే తగ్గినది ఉంది. నొప్పి
ఇప్పుడు మీకు ఏం ప్రాబ్లమ్ ఏం లేదా?
ప్రాబ్లం ఏమి.
ఇక్కడికి రాకముందు నాకు మెడ నొప్పి చాలా ఎక్కువగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు బాగా ఉంది, ఫ్రీగా ఉంది బాగా. నా పని నేను చేసుకోగలుగుతున్నాను. డబ్బులు ఫీజు తెల్ల రేషన్ కార్డు ఉంటే పది రూపాయలు మాత్రమే. ఏ మిషన్లో పెట్టినా యాభై రూపాయలు మాత్రమే తెల్ల రేషన్ కార్డు ఉంటే. తక్కువలోనే సార్ బాగా హెల్ప్ చేస్తున్నాడు, బాగా చూస్తున్నాడు పేషెంట్లని.